Welcome to mother's kitchen. ఇప్పుడు మనం ఈ వీడియోలో మెత్తని chegodilu ఏ విధంగా తయారు చేయాలో నేర్చుకుందాం. ఈ మెత్తని chegodilu తయారు చేయడానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బియ్యం పిండి మూడు కప్పులు, నూలుపప్పు వన్ ఫోర్త్ కప్, ఎర్ర మిరపకాయ గుండ కొద్దిగా, పసుపు గుండ హాఫ్ టీ స్పూన్, తగినంత ఉప్పు, డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్. ఇప్పుడు ముందుగా అడుగు మందంగా ఉండే ఒక పాత్రలో వాటర్ తీసుకొని అందులో పసుపు, ఉప్పు, కారం గుండా వేసి బాయిల్ చేయండి. వాటర్ బాయిల్ అయ్యాక దానిలో బియ్యపిండి వేసి కలపకుండా మూత పెట్టి మూడు నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేయండి. మూడు నిమిషాలు కుక్ అయ్యాక కవర్ తీసి బియ్యపిండిని నీటిలో కలిసేటట్టుగా బాగా కలపండి. ఇప్పుడు మళ్ళా మరొక మూడు నిమిషాలు మూత పెట్టి కుక్ చేయండి. ఈ విధంగా కుక్ అయిన తర్వాత మూత తీసి ఉడికిన బియ్యపిండి తడి చేతికి అంటకుండా ఉండేటట్లు చూసుకోండి. అది తడి చేతికి అంటినట్లయితే మరొక రెండు నిమిషాలు అదేవిధంగా మూత పెట్టి కుక్ చేయండి. ఈ కుక్ చేసిన బియ్య పిండిని ఒక తడి టవల్పై కానీ గుడ్డపై కానీ వేసి వీడియోలో చూపించిన విధంగా క్లోజ్ చేసి దాన్ని ఈ విధంగా ప్రెస్ చేయండి. ఈ విధంగా ప్రెస్ చేయడం వల్ల లోపల ఉన్న కుక్ చేసిన బియ్య పిండి సాఫ్ట్గా అయ్యి ఉండలు లేకుండా తయారవుతుంది. ఆ టవల్లోంచి బియ్యపిండిని, ఉడికిన బియ్యపిండిని తీసి చిన్న చిన్న బాల్స్గా ఈ విధంగా తయారు చేయండి. ఈ బాల్స్ని నూలుపప్పు వేసిన ఒక ప్లేట్లో వేసి ఆ ప్లేట్ని రౌండ్గా తిప్పితే ప్లేట్లో ఉన్న నూలుపప్పు ఆ బాల్స్కి అంటుకుంటుంది. ఇప్పుడు ఒక్కొక్క బాలును తీసుకొని లాంగ్ థిక్ రోప్ మాదిరిగా సాపుగా ఉన్న నేల మీద ఆయిల్ చేత్తో రోల్ చేయండి. రోల్ చేసిన తర్వాత ఈ రోపు ఎడ్జ్లో దగ్గరకు చేసి జాయిన్ చేయండి. వీడియోలో ఏ విధంగా జాయిన్ చేసామో చూడండి. ఇప్పుడు మనకు రౌండ్ chegodi తయారవుతుంది. వీటిని మనం డీప్ ఫ్రై చేయాలి. ఒక ఫ్రైయింగ్ ప్యాన్లో తగినంతగా ఆయిల్ తీసుకొని మీడియం ఫ్లేమ్లో స్టవ్ను పెట్టి నూనెను బాగా వేడి చేయాలి. ఈ వేడెక్కిన నూనెలో ఇప్పుడు మనం తయారు చేసిన చేగోడీలు ఒక్కొక్కటి జాగ్రత్తగా వేయాలి. మనం తయారు చేసి ఉంచుకున్న చేగోడీలను ఒక్కొక్కటిని జాయింట్ దగ్గర పట్టుకొని బాయిల్ అయిన ఆయిల్లో ఒక్కొక్కటి జాగ్రత్తగా వేయండి. వేసినప్పుడు వేడి నూనెకు చేయ దగ్గరగా కానీ దూరంగా కానీ పెట్టకూడదు. దూరంగా పెడితే ఆయిల్లో chegodi వేసినప్పుడు విరిగిపోతుంది. ఈ విధంగా ఆయిల్లో పట్టినన్ని చేగోడీలు వేసి వాటిని కలుపుతూ ఫ్రై చేయాలి. ఈ విధంగా కలర్ చేంజ్ అయ్యి chegodi ఫ్రై అయ్యాక ఆయిల్ నుంచి చేగోడీలని తీసి వేడివేడిగా ఉన్నప్పుడు మనం వీటిని సర్వ్ చేయవచ్చు. ఈ చేగోడీలు చాలా మెత్తగా ఉంటాయి కనుక.